ఈ రోజు INTUC గ్రేటర్ వరంగల్ జిల్లా వైస్ ప్రెసిడెంట్ కార్మిక రత్న డిఆర్ యమడాల హనుకాంత్ గారి ఆధ్వర్యంలో నలభై ఏడు డివిజన్ బాపూజీ నగర్ కాజీపేటలో భారీగా కురుస్తున్న వర్షాల కారణంగా ఇళ్లలోకి వరద నీరు చేరిన కారణంగా ముఖ్యంగా చిన్నపిల్లలు, వృద్ధులు నానా ఇబ్బందికి గురయ్యారు. ఇంటిలోకి వచ్చిన నీటి వరద కారణంగా నిత్యావసర వస్తువులు తడిచిపోవడం వల్ల ఆహారం దొరక్క వస్తున్న పస్తులు ఉన్నారు. విషయం తెలిసిన వెంటనే వై హనుకాంత్ వెళ్లి వరద ముంపు బాధితులకు కూరగాయలు, గుడ్లు ఇచ్చారు. హనుకాంత్ ఈ సందర్భంగా మాట్లాడుతూ గత కొన్ని సంవత్సరాలుగా ఈ యొక్క బాపూజీ నగర్లో ఉంటున్న ప్రజలు వర్షం వస్తే వరద నీటికి తీవ్ర ఆందోళనకు గురవుతున్నారని ఆరోపించారు. కావున రాష్ట్ర ప్రభుత్వం స్పందించి నీరు నిల్వ ఉండకుండా డివిజన్ పరిధిలోని అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాలని, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ INTUC కార్మికులకు అండగా ఉంటుందని అన్నారు.
రెండు రెండు టమాటాలు వస్తాయి అంతే మరి.
ఈరోజు బాబుజీ నగర్ ఫార్టీ సెవెన్ డివిజన్లో మరి ఈ యొక్క చోటా మస్జిద్ వెనకాల భాగంలో మరి ప్రతి సంవత్సరం కూడా ఈ వరదకు ప్రతి ఒక్క కుటుంబాలు ఎన్నో అవస్థలు పడుతూ ఉన్నారు. మరి ఈరోజు కూడా ఈ వర్షం కారణంగా ప్రతి ఒక్కరి ఇళ్లలో ఇవాళ ఆదివారం రోజున బయటికి వెళ్ళని పరిస్థితి. ఈరోజు ప్రతి ఒక్క ఈ కుటుంబ సభ్యులు బయటికి వెళ్ళకుండా పిల్లలకు కూడా భోజనం పెట్టిన పరిస్థితిలో వీళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ప్రభుత్వం కూడా ఈ ఒక్కసారి స్పందించి ఈ యొక్క ఈ బాబుజీ నగర్లో ఫార్టీ సెవెన్ డివిజన్లో మరి యొక్క ఈ పనులు అభివృద్ధి చేసే విధంగా కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి INTUC కార్మిక విభాగం కూడా మరి ఎల్లవేళలుగా కార్మికుల కోసం, కార్మికుల హక్కుల కోసం, కార్మికుల అభివృద్ధి కోసం, కార్మికుల సంక్షేమం కోసం, కార్మికుల సంక్షేమ ధ్యేయంగా మరి INTUC ముందుకు పోతా తెలియజేస్తూ, మరి ఎక్కడున్నా కానీ ఈ రోజు మరి కూరగాయలు నిత్యావసరంలో భాగంగా ఈ యొక్క రోజు కూరగాయలు, ఎగ్స్ కూడా మరి వీళ్ళకు పంచడానికి మరి ఈ రోజు మేము ముందుకు వచ్చడం జరిగింది. మరి రానున్న రోజుల్లో కూడా మరి మెరుగైన సేవలు అందించే విధంగా మరి కాంగ్రెస్ పార్టీ నారాయణ రెడ్డి అన్నగారి నాయకత్వంలో, మరి విష్ణువర్ధన్ అన్నగారి నాయకత్వంలో మరి ముందుకు పోతూ మీ మెరుగైన సేవలు అందించే దిశగా మేము ముందుకు పోతాం తెలియజేస్తూ, జై కాంగ్రెస్, జై నాయిని రాజేంద్ర రెడ్డి అన్న, జై విష్ణువర్ధన్ రెడ్డి అన్న.